కొడాలి నానికి ఒకటే చెప్తా ఉన్నాను, మా గవర్నమెంట్ వచ్చిన గంటలో అంకుశ సినిమాలో రామిరెడ్డిని కొట్టినాడు 16. శాస్త్రం కాదు. అధిక నువ్వు కూడా ఒకప్పుడు telugu desam పార్టీలో ఉన్నావు. ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీలో చంద్రబాబు నాయుడు గారు భిక్ష పెడితే నువ్వు రాజకీయాల్లో ఎమ్మెల్యే అయ్యావు. ఈరోజు నీ ఇష్టారాజ్యంగా నోరు మారే ఈ కొడాలి నానికి ఒకటే చెప్తా ఉన్నాను, మా గవర్నమెంట్ వచ్చిన గంటలో అంకుశ సినిమాలో రామిరెడ్డిని కొట్టినాడు 16. శాస్త్రం కాదు. అధిక నువ్వు కూడా ఒకప్పుడు telugu desam పార్టీలో ఉన్నావు. ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీలో చంద్రబాబు నాయుడు గారు భిక్ష పెడితే నువ్వు రాజకీయాల్లో ఎమ్మెల్యే అయ్యావు. ఈరోజు నీ ఇష్టారాజ్యంగా నోరు కొడాలి నానికి ఒకటే చెప్తా ఉన్నాను, మా గవర్నమెంట్ వచ్చిన గంటలో అంకుశ సినిమాలో రామిరెడ్డిని కొట్టినాడు 16. శాస్త్రం కాదు. అధిక నువ్వు కూడా ఒకప్పుడు telugu desam పార్టీలో ఉన్నావు. ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీలో చంద్రబాబు నాయుడు గారు భిక్ష పెడితే నువ్వు రాజకీయాల్లో ఎమ్మెల్యే అయ్యావు. ఈరోజు నీ ఇష్టారాజ్యంగా నోరు మారే ఈ కొడాలి నానికి ఒకటే చెప్తా ఉన్నాను, మా గవర్నమెంట్ వచ్చిన గంటలో అంకుశ సినిమాలో రామిరెడ్డిని కొట్టినాడు 16. శాస్త్రం కాదు. అధిక నువ్వు కూడా ఒకప్పుడు telugu desam పార్టీలో ఉన్నావు. ఎన్టీ రామారావు గారు పెట్టిన పార్టీలో చంద్రబాబు నాయుడు గారు భిక్ష పెడితే నువ్వు రాజకీయాల్లో ఎమ్మెల్యే అయ్యావు. ఈరోజు నీ ఇష్టారాజ్యంగా నోరు.